రండి రండి.
వీరు హనుమంతరావు గారని ప్రెస్ ఓనర్, నాకు బాగా తెలిసిన ఆయన. మీ తమ్ముడికి ఉద్యోగం ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నేను చెప్తే మీరు నెంబర్ ఆయన వెంట పెట్టుకొచ్చాను. రేపటి నుంచి వీళ్ళ తమ్ముడు మీ పనిలోకి వస్తానండి. ఇక మీరు బయలుదేరండి.
మరి నేను వస్తానండి.
చూడు, ఈ విషయం మీ అమ్మగారితో నేను అరిచి చెప్పలేను, కానీ నువ్వే వెళ్ళి చెప్పు.
అక్కర్లేదు నాయనా, నేనంతా విన్నాను.
వినపడిందా? అమ్మయ్యా.
నీ దయవల్ల మా రంగిగాడు ఓ ఉద్యోగస్తుడైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటాడు. అవును, జీతం ఎంత ఇస్తారట?
ఆరు వందలు.
అలా నీలో నువ్వు గొనుక్కోకు నాయనా, కాస్త వినబడేలా మాట్లాడు.
ఆరు వందలు.
ఆరొందలా?
ఆ
ఆ మాత్రం దానికే ఆరు వేలలా అంత అరుపెందుకయ్యా? అంత గట్టిగా అరవకు, నలుగురు వింటే నాకు చోడనుకుంటారు.
అత్తయ్య గారు, ఈ లెవెల్ చాలా మీకు. ఎలాగో మీ అబ్బాయికి ఉద్యోగం దొరికింది కాబట్టి నేను మీ అమ్మాయి పెళ్లి.
ఏమ్మా?
అవునమ్మా.
నీ అక్కతో పాటు నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీ చెల్లెలకు పెళ్ళెవరు చేస్తారమ్మా? నేనా జబ్బుదాన్ని, ఇకనో ఇప్పుడో గుటుక్కుమనేదాన్ని. నేను కాస్త అటో ఇటో అయితే దీని పెళ్లి మాట ఏమిటమ్మా?
అమ్మా
వద్దమ్మా, నువ్వేం పట్టించుకోవద్దు. నీ పెళ్లి నీ సుఖం నువ్వు చూసుకోమ్మా. నీ తోడ పుట్టింది ఏ గాలికి పోతే నీకే. పెళ్లి పెటాకులు లేకుండా ఎందరు బ్రహ్మజోడు మొక్కల్లా ఎదిగిపోవడం లేదు.
అమ్మా
వద్దు సీత,
ఇదే చెప్తున్నాను.
వద్దు, నువ్వేం చెప్పొద్దు, ఊరికే అంటున్నావు అంతే అంతే.
ఆరు నూరైనా సరే
అవ్వదు, చస్తే అవ్వదు, లెక్కలెప్పుడు తప్పు. ఆరు ఆరే నూరు నూరే, ఊరికే నువ్వు ఆవేశపడిపోకు.
చెల్లెలి పెళ్లి చేసేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా.
అబ్బా
శపథం చేసి మరీ చెప్తున్నాను.
అబ్బా,
నా తల్లే, నా బంగారు కొండే, చెల్లెలంటే ఎంత ప్రేమమ్మా నీకు. రామ్మా.
ఏమండి ప్లీజ్.
వద్దు, నువ్వేం చెప్పొద్దు. నా డ్యూటీ ఏమిటో నాకు అర్థమైపోయింది. అర్జెంటుగా నీ చెల్లెలు కూడా మంచి సంబంధం చూసేయాలి, అంతే కదా? నాకు సందేహం సీత, అసలు ఈ జన్మలో మన పెళ్ళి అవుతుందా అని.
ఏమిటండి? అదే మాటండి, చెల్లికి మంచి సంబంధం చూడండి, దాంతో అమ్మ బాధ్యత తీరిపోతుంది. చెల్లి పెళ్లి ముహూర్తానికే మన పెళ్లి అయిపోతుంది.
అసలు మనం మొదటిసారిగా కలుసుకున్న రోజు నీకు గుర్తుందా సీత? ఎవరు మీరు?
తర్వాత చెప్తాం, మర్యాదగా నీ పర్సు ఎటు.
పర్సా? నేను అసలు పర్సు మెయింటైన్ చేయను, మదర్ ప్రామిస్.
పర్సు లేకపోతే జేబులో ఉన్న డబ్బు ఇటు.
డబ్బా? నేను అసలు డబ్బు మెయింటైన్ చేయను, మదర్ ప్రామిస్.
డబ్బు లేకపోతే రిస్ట్ వాచ్ ఇటు.
రిస్ట్ వాచా? నేను వాచ్ గేజీలు మెయింటైన్ చేయను, మదర్ ప్రామిస్.
ఏమేం మెయింటైన్ చేయని వాడివి మేం మెయింటైన్ చేసే ఏరియాకి ఎందుకు వచ్చావురా?
అయ్యో అయ్యో, ఎందుకంటే అనుకుంటున్నారు? అయ్యో అమ్మో, అయ్యో అమ్మో, అయ్యో, హెల్ప్ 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 హెల్ప్.
చాలా thanks అండి, సమయం దేవతలు వచ్చి నా మాన ప్రాణాలు కాపాడారు. మీ పేరు?
సీత.
మీరు కరాటే నేర్చుకుంటున్నారా?
అవును, ఇప్పుడు కరాటే క్లాస్ నుంచే వస్తున్నాను.
అలాగా, చాలా thanks అండి.
నేను మీకు తెలియకపోయినా మీరు నాకు బాగా తెలుసు. రెండేళ్లుగా మిమ్మల్ని రోజూ చూస్తున్నాను.
ఎలాగండి?
మీరుండే రూమ్కి వెనకింట్లోనే మేము ఉంటున్నాం. మిమ్మల్ని రోజుకు ఒక్కసారైనా చూడండి నాకు తోచదు.
ఇది తేలిగ్గా ఒక్కటవుతామని ఆశపడ్డాను సీత. మన మూడు ముళ్ళ బంధానికి ఇన్ని ముళ్ళు అడ్డుంటాయనుకోలేదు. మీరు ఇల్లు మారాలంటే అతి తక్కువ అద్దెలో ఇల్లు చూసి పెట్టాను. మీ అమ్మగారు రక్తాన్ని పీల్చేయకుండా చిల్లర మాత్రమే పీల్చి అతి సామాన్యమైన డాక్టర్ని కుదిర్చి పెట్టాను. మీ అక్కకి సంబంధం చూశాను. మీ తమ్ముడిని ఉద్యోగస్తులు చేశాను. ఇప్పుడు మీ చెల్లికి సంబంధం చూడాలి. అది బజారెళ్ళి బఠానీలు కొనుక్కొచ్చేంత తేలికైన విషయమా? నెత్తి మీద ఆలోచించడానికి మెదడున్నా లేకపోయినా ముక్కు కింద మీసం మొలిచే మూతుంటే చాలు లక్ష రెండు లక్షలు కట్నాలు అడిగే పెళ్లి కొడుకులు ఉన్న ఈ రోజుల్లో కానీ కట్నం అడగని వరుణ్ణి ఎక్కడి నుంచి ఇచ్చాను?
ప్లీజ్ అండి,
అలాగే అలాగే సీత, నీకోసం నీకోసం సంబంధం చూస్తా.
మీరు సంబంధం చూడాల్సింది నా కోసం కాదండి, మా చెల్లెలి కోసం.
మతి చెలించి గాలి ఆవహించి పిశాచాలు ఆవరించి పిచ్చి పిచ్చి మాటలు వస్తున్నాయి. నన్ను క్షమించు. అద్దె గడుతున్న ఇంట్లోకి ఇలా కనప దొంగలా దొరకటం కర్మ.
ఏం మాట్లాడకుండా రా చెప్తాను. ఎలాగోలాగా మనం వెళ్ళి గదిలో పడిపోతే అదే పదివేలు.
జాగ్రత్త.
పట్టుకో.
జాగ్రత్త బాబు, పాతనిచ్చిన కాస్త జాగ్రత్తగా ఎక్కండి.
చూడండి అక్కయ్య గారు, స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడుగుతాను, డైరెక్ట్ గా జవాబు చెప్పాలి. మీ చిట్టు కూడా ఇలాగే నిచ్చినెక్కేవాడా?
అమ్మయ్య బతికాం. ఆవిడ చిట్టు గుర్తొచ్చినప్పుడు త్వరగా ఎక్కేనే రాడు.
జాగ్రత్తగా రండి, జాగ్రత్త, మెల్లిగా రండి.
ఆ సౌండ్ ఏమిటి అక్కయ్య గారు? కింద ఎవరైనా ఎనబీరు వాళ్ళు జరుపుతున్నారా?
కాదురా, పాతికేళ్ళ నుంచి తెరవని పాత కిటికీలు తెరుస్తున్నారు పాపం.
ఓహో,
కాదు బాబు, ఆయన స్నేహితుడి దగ్గర నుంచి ఫ్లూట్ లాక్కున్నారు, అది ప్రాక్టీస్ చేస్తున్నారు.
అలాగా, వాయులేని హింస అయిపోయింది. ఇక వేణుగాన ధ్వంసం అన్నమాట.
అవును, చక్కటి మెట్లుండగా ఇలా నిచ్చెనెక్కొచ్చారేమిటి బాబు?
అంటే అది రోజు మెట్లెక్కే వస్తున్నాం కదా అక్కయ్య గారు, ఇవాళ కాస్త వెరైటీ ట్రై చేద్దామని.
అది అంతే అంతే అంతే.
ఏమన్నారు? వెరైటీ కోసమా?
ఉద్యోగాలు చెప్పుకుని పారిపోతా. కమాన్.
వాయిస్తున్నాడు రా
మరే ఫ్లూట్ వాయిస్తున్నాడు.
నోటితో ఫ్లూట్ ని, ఆ శబ్దంతో మనల్ని వాయిస్తున్నాడు రా.
పిల్లి దగ్గినట్టు నల్లి తుమ్మినట్టు ఫ్లూట్ వాయించటం వాడు ఒక్కడికే సాధ్యం రా.
కళ్ళకి రెప్పలు పెట్టినట్టు చెవులకి మూతలు కూడా పెడితే బాగుండేదిరా ఆ దేవుడు.
అబ్బా, దరిద్రం రాసుకే వా జన్మలో మళ్ళీ ఫ్లూట్ వాయించకుండా చేస్తాను.
ఆహా, ఓహో,
అబ్బో అబ్బో అబ్బో, ఏ అద్భుతంగా వాయిస్తున్నారండి. ప్రపంచంలో ఇంతవరకు ఈ టైప్ లో ఎవ్వరూ వాయించలేదు. కానివ్వండి, ఎలా పడ వాయించండి. ఏ గొప్ప సంగతి అండి. భోపాల్ గ్యాస్ ప్రమాదం దీని ముందు ఎంత ఆఫ్టర్ ఆల్. బాగుంది, చంపేయండి, నరికేయండి అంతే. ఇది మరీ గొప్ప సంగతి అండి. రష్యాలో వచ్చిన భూకంపం దీని ముందు బలాదు, బలి తీసుకోండి అంతే. ఇది మరీ అద్భుతం. కనిష్ట విమాన పతనం దీనిలో వందో అంతే. కానివ్వండి, నరమేధం కానివ్వండి.
ఆహా, చాలా thanks నాయనా. ఇలా కళని మెచ్చుకునే రసికుడు ఒక్కరిద్దరైనా మా కళాకార జీవితాలు ధన్యమైనట్టే. కొద్దిగా ఆయాసం వస్తుంది, కాస్తంత ఊపిరి పీల్చుకుని మళ్ళీ విజృంభిస్తా. కొంచెం టైమింగ్
ఆయాసం వస్తుందా? మీకేమైనా లైట్ గా ఉబ్బసం వ్యాధి ఉందా?
కొంచెం ఉండేది నాయనా. ఏ
పాపం, మిమ్మల్ని ఆ కృష్ణుడే కాపాడాలి.
అదేమిటి బాబు అలా అన్నావేమిటి?
ఫ్లూట్కి లింక్ ఉన్న దేవుడు కాబట్టి ఆయనే కాపాడాలి, కానీ లేకపోతే చాలా కష్టం అక్కయ్యారు.
కష్టం ఏమిటయ్యా? ఏ విషయంలో
మా తాతగారు తమ్ముడు ఒక ఆయనకి ఉబ్బసం వ్యాధి ఉందండి. అది ఆయన కేర్ చేయకుండా మీ అంత అందంగా కాదనుకోండి, ఏదో సాధారణంగా ఫ్లూట్ వాయిస్తూ ఉండేవాడు. అలా వాయిస్తూ వాయిస్తూ ఉండగా ఫ్లూట్ గొట్టం ఉందండి, దీనికి రంధ్రాలు ఉన్నాయండి.
ఉంది? ఉన్నాయి.
ఈ రంధ్రాల ద్వారా ప్రాణాలు చెప్పకుండా గాల్లో కలిసిపోయాయి.
ఏమండి వద్దండి, ఈ ఫ్లూట్ మాత్రం ముట్టుకోకండి. నా పసుపు కుంకాలు పది కాలాల పాటు నిలిచేలా చూడండి. ఏమండి?
అలాగే కాంతం, నీ మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను, మళ్ళీ ఈ జన్మలో ఈ ఫ్లూట్ ముట్టుకోను.
పద్ధతి తీసుకోండి.
నేను ముట్టుకోను.